హాయ్ అండి అందరికీ, welcome back to Sonu Chotu cookings and vlogs. పాలకూర మామిడికాయ పప్పు అయితే చేస్తున్నాను. కందిపప్పు హాఫ్ అన్ అవర్ ముందు అయితే నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత 2 టైమ్స్ కడిగి 3 టైమ్స్కు చూడండి, ఈ గ్లాస్ తోటి ఒక గ్లాస్ పప్పు తీసుకున్న, 5 గ్లాసుల వాటర్ తీసుకోవాలి. వాటర్ పోసుకొని అయితే పప్పు ఉడకబెట్టుకోవాలి. కుక్కర్లో వేస్తే చాలా మెత్తగా అవుతుందని అయితే గిన్నెలో వండుతున్నాను. మూత నీళ్ళ క్రాస్ పెట్టుకొని అయితే ఉడకబెట్టుకోవాలి ఫస్ట్. ఎందుకంటే ఫస్ట్ పప్పు ఉడుకుతుంటే పొంగు వస్తుంది. పొంగు చూసుకుంటే మనం అయితే పొంగకుండా చూసుకోవాలి. తర్వాత పాలకూరను చిన్నగా కట్ చేసి ఉప్పు వేసి అయితే వాటర్లో నానబెట్టాను ఒక 5 నిమిషాలు. తర్వాత జాలి బుట్టలో వేసుకోవాలి. చూడండి పొంగు ఎలా వస్తుందో. ఈ పొంగునైతే తీసేయాలి. ఎందుకంటే తీసేయకపోతే ఇట్లా మూత పెట్టినప్పుడు కూడా మళ్ళీ పొంగు వస్తుంది. తెల్ల తెల్లదంతా తీసేయాలి. క్రాస్ పెట్టి ఉడికించుకోవాలి. పప్పు ఉడుకుతుంది. ఉడికేలోపు ఈ మామిడికాయ తురుముకోవాలి. ఇవి కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చిమిర్చి, టమాటా, ఒకటి ఆనియన్. ఇప్పుడైతే తురుముకోవాలి మామిడికాయ. చూడండి, ఇవి కట్ చేసి పెట్టిన ఈ మామిడికాయ కూడా తురిమిన. చూడండి, ఇలా చిన్నగా తురుముకోవాలి. మామిడికాయ పిక్క కూడా వేస్తున్నా అందులో. పప్పు అయితే 60% ఉడికింది. ఇప్పుడు ఇవి వేసుకుందాం. పసుపు, టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్, మామిడికాయ తురుము, ఇవన్నీ ఒకసారి కలుపుకోవాలి. చూడండి, అన్నీ ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు పాలకూర వేసుకుందాం. పాలకూర వేసుకొని మొత్తం కలుపుకోవాలి. చూడండి, కలుపుకున్న తర్వాత అయితే 60% పప్పు ఉడికింది కదా, ఇంకా 20% పప్పు ఉడకాలి అందులో. తర్వాత ఇవి కూరగాయలు, ఇవి పాలకూర, మామిడికాయ కూడా ఉడుకుతుంది. టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి కూడా ఉడుకుతుంది. మూత పెట్టుకోవాలి. చూడండి, పప్పు అయితే 80% ఉడికింది మంచిగా. ఇప్పుడైతే చింతపండు కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చిన్న చిన్న కట్ చేసి వేసుకోవాలి. చింతపండు వేసుకున్న తర్వాత ఉప్పు వేసుకోవాలి ఒక 2 చెంచాలు, కారం ఒక 2 చెంచాలు. మామిడికాయ వేసినాక టమాటా చింతపండుకి ఎందుకు వేసిన అంటారా, అది మామిడికాయ అయితే పులుపు తక్కువ ఉన్నది, అందుకనే టమాటా చింతపండు అయితే వేసినాం. ఆ రెండు బ్యాలెన్స్ కావడానికి పులుపు అనేది తెలుస్తుంది అన్నమాట. ఒక మామిడికాయ వేస్తే అయ్యి ఒకటి ఒకటి ఉంటుంది కూర, అందుకనే టమాటా చింతపండు వేసుకోవాలి.
పప్పులో వాటర్ కూడా ఒక 5 గిలాసులు పోసుకోవాలి ఒక గిలాసుకు. ఎందుకంటే ఇట్లా వాటర్ వాటర్ ఉంటేనే స్టవ్ మనం కూర అయ్యే వరకు ఇంత వాటర్ వాటర్ ఉంటేనే లూజ్ లూజ్ ఉంటాయి, లేకపోతే గట్టిగా అవుతుంది తక్కువ పోసుకుంటే వాటరు. ఇప్పుడైతే ఉప్పు, కారం, చింతపండు వేసుకున్న తర్వాత ఒక 20% ఉడికించుకోవాలి. 80% పప్పు ఉడికింది కదా, ఇంకొక 20% ఉడికించుకున్న తర్వాత తాలింపు పెట్టుకోవాలి. పప్పు అయితే ఉడకడం కంప్లీట్ అయింది. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. తాలింపు కోసం ఒక చిన్న గిన్నె తీసుకొని 2 పావుల ఆయిల్, ఆయిల్ వేడైంది, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి ఇలా చిన్న కట్ చేసి వేసుకోవాలి. ఫస్ట్ జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేగనివ్వాలి. అవి వేగిన తర్వాత పచ్చిమిర్చిని ఇలా మధ్యలో కట్ చేసి వేసుకోవాలి, ఇట్లా చీరి. వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, కరివేపాకు ఇట్లా డైరెక్ట్ వేయద్దు, గంటెలో వేసుకొని ఇట్లా మెల్లిగా వేయాలి. వేయగానే ఇట్లా కలపాలి, ఎందుకంటే మీద జిల్లదు అట్లా వేస్తే. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ పప్పు ఉడుకుతుంటే వేసేదానికన్నా ఇలా పప్పు ఉడుకుతుంటే వేసేదానికన్నా ఇలా వేస్తే స్మెల్ మంచిగా వస్తుంది అన్నమాట తాలింపులో అల్లం వేస్తే. ఇప్పుడు తాలింపు అయితే అయిపోయింది. స్టవ్ బంద్ చేసుకోవాలి. తాలింపు వేసుకునే ముందు కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. తాలింపు వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకోవాలి ఇట్లా పప్పులో. చూడండి, మొత్తం కలుపుకున్న అంతే, సర్వ్ చేసుకోవడం, తినడమే. చూడండి, పప్పు అయితే గట్టి పడకుండా ఎలా ఉందో. చల్లారిన తర్వాత కూడా ఇలాగే ఉంటుంది, మంచిగా తినబుద్ధి అవుతుంది. ఇట్లా ఉంటే, గట్టి ఉంటే తినబుద్ధి కాదు. కుక్కర్లో వేస్తే స్మెల్, కుక్కర్ విజిల్కు స్మెల్ పోయి టేస్ట్ ఉండదు అన్నమాట పప్పు. అందుకనే ఇట్లా మనం గిన్నెలో వండుకోవాలి. రాతండి గిన్నెలైనా ఇట్లా నాన్ స్టిక్ ప్యాన్లోనైనా వండుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.